హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో క్లిప్పులు, రకరకాల క్లిప్పులు అండి. మనం తక్కువ రేటుతోనే మనం చేసుకుని చక్కగా తల్ల పెట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయని ఎలా చేయాలో చూద్దాం చూడండి. చిన్న క్లిప్పు ఇది ఎంత అంటే రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటుంది. ఇలాంటి క్లిప్పులు మనం వాడుతూ ఉంటాం కదా. నేనైతే ఎక్కువ ఏ వాడతానండి. చిన్నపిల్లలకు కావాలన్నా కొంచెం వయసులో ఉన్న పిల్లలు పెట్టుకుంటారు కదా క్లిప్పులు, చక్కగా జ జడకి పైన జుట్టు తీసి పెడతా ఉంటారు. అలాంటి బాగుంటాయి అనమాట ఇలా చేసుకుంటే. ఇలా మొత్తం ఊడదీసాను చూసారా, దాని చిన్న చిన్న క్లిప్పులు ఉంటాయి కదా, మొత్తం సపరేట్ చేసేసి ఈ క్లాత్ చూసారా రెండు అంగుళాలు అనమాట. మీరు ఎలాంటి క్లాత్ అన్నా తీసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ కావాలంటే ఏ రంగు కావాలన్నా చక్కగా ఇలా రెండు అంగుళాల క్లాత్ తీసుకుని కొంచెం క్లిప్ కన్నా కొంచెం పొడవు ఉన్న క్లాత్లు తీసుకుని ఇలా కొంచెం పాదం ఖర్చు పెట్టుకుని కుట్టేసుకోవాలి. పెద్ద క్లిప్పులు ఉంటాయి కదా, అలాంటి క్లిప్పులు కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఏ చీర మ్యాచింగ్కి ఆ చీర క్లిప్ మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. డ్రెస్సుల మీదకి చక్కగా పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి ఇలా రకరకాలు చేసి మనం పెట్టేసామంటే చాలా బాగుంటాయి తలకి. ఇలా కుట్టేసుకోవాలి దీన్ని. క్లిప్ని అలా విడదీసుకోవాలండి. రెండు ఉంటాయి క్లిప్కి, అవి తీసేసుకుని ఇలా క్లాత్ తీసుకుని మనం కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టేసినా దీన్ని తిరగేసుకుందాం. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి నచ్చితే. మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. చూడండి, ఇలాగా క్లాత్ అంతా తిరగేసుకోవాలి. దీనికి ఏమని ఖర్చు పెట్టం కదండి. ఒక క్లిప్ కొనుక్కున్న పాత క్లిప్పులు కూడా ఉంటా ఉంటాయి కదా ఇంట్లో, అలాంటి వాటి కూడా పడేయకుండా చక్కగా ఇలా చేసుకోవచ్చు. చక్క మొత్తం క్లాత్ అంతా తిరిగేసేసుకున్న తర్వాత మనం కుట్టింది ఉంది కదా, అది అడుగు వైపు ఉండాలి, పైకి రాకుండా చూసుకోవాలి. ఈ పైన దానికి ఎక్కిచ్చేసుకోవాలన్నమాట మనం దీన్ని. క్లాత్ ఎక్కువ పెట్టేసుకుంటే మందం అయిపోయిద్ది. ఈ క్లిప్ కన్నా ఒక రెండు రెట్లు ఎక్కువ ఉంటే సరిపోయిద్ది, అందుకని ఎక్కువే అక్కర్లేదు. ఇలా మనం దగ్గరకు జరిపినప్పుడు దానికి సరిపోతే సరిపోయింది, ఎక్కువైతే మళ్ళీ క్లిప్ పట్టదు, ఊడిపోతూ ఉంటుంది కదా, అందుకని దానికి సరిపడా పెట్టుకుని సరిపోద్ది అనమాట. మనం కుట్టిన కుట్టు కిందకు ఉండాలి. చూసారా నల్ల క్లిప్ ఎలా అయిపోయిందో, బాగుంది కదా. మ్యాచింగ్ మ్యాచింగ్ ఏ కలర్ కావాలంటే అది, ఏ చీర కట్టుకున్నప్పుడు ఆ చీరలో చిన్న ముక్క తీసుకుని ఇలా క్లిప్ కుట్టేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ తీసాం కదా, అడుగు వైపు ఉంటుంది చూడండి ఎలా ఉన్నది అలా తిప్పి నొక్కేసుకోవటం. దీన్ని ఏం మనం చేయక్కర్లేదు, రెండు క్లిప్ పళ్ళలాగా ఉంటుంది, అది అలా నొక్కేస్తే సరిపోతుంది అనమాట. అలా ఉండిపోయిద్ది. ఎలా తీసామో అలాగే పెట్టాలి. చక్కగా సరి చేసుకోండి, ఒకే చోట ఉండలా కాకుండా మొత్తం క్లిప్ అంతా వచ్చేలాగా సరి చేసుకుని ఆ కుట్టిన కుట్లు కింద వైపు ఉండేట్టు చూసుకోవాలన్నమాట.
పింక్ కలర్ ఎంత బాగుంది చూసారా. ఈ క్లిప్ చూడండి, మనం నొక్కే వైపుని చూసుకోవాలి, ఎటు పెడుతున్నామో చూసుకుని ఇంకోవైపు నొక్కేయటం అన్నమాట. కిందకు నొక్కేయటమే అయిపోయింది, అంతే అయిపోయింది. Clip ready. చూసారా ఎంత బాగుందో. చిన్న చిన్న పిల్లలకి చక్కగా పెట్టి చాలా అందంగా ఉంటుంది. ఇది మనకి పక్కన క్లిప్ కనిపించకుండా కొంచెం క్లాత్ ఇలా బయటకు లాగి మీ దగ్గర ఏ గమ్మున్నా సరే కొంచెం అంటించేసుకుంటే సరిపోద్ది అనమాట. మనకి అంచులు కనిపించవు, ఆ పీసులు అలాంటివి ఊడిపోయినట్టుగా కనిపించకుండా చక్కగా ఉంటుంది. నేను క్లిప్ కంటేస్తున్నానండి. మీ ఫేవిక్విక్ అంటించుకోండి, లేకపోతే నా దగ్గర ఈ గమ్ము ఉంది నా దగ్గర, గన్ గ్లూ పెట్టి అంటించుకోవచ్చు. ఇలా అంటించేసుకుంటే సరిపోద్ది. ఇంకేం కనిపించదు మనకి, పీసులు కానీ ఊడిపోయినట్టు కానీ ఇంకా ఏముండదు, మొత్తం క్లిప్ లాగానే ఉంటుంది. అప్పుడు రెండు పక్కల ఇలా అంటించుకుంటే సరిపోద్ది అనమాట. కొంచెం క్లాత్ బయట లాక్కుంటే ఆ క్లిప్ కూడా కవర్ అయిపోద్ది, మనం కొన్న క్లిప్ లాగానే ఉంటుంది అనమాట. ఇంతే. పాత క్లిప్పులు, పడేసే క్లిప్పులు, కొన్ని క్లిప్పులు అయితే ఊడిపోతూ ఉంటాయి కదా, క్లిప్పులు పైనది మొత్తం సపరేట్ అయిపోయి ఊడిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాం, పడేస్తూ ఉంటాం. అవి పడేయకుండా చక్కగా ఇలా చేసుకోవచ్చు. చిన్న చిన్న క్లిప్పులు ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. పెద్ద క్లిప్పులు మొత్తం జడంతా పెట్టుకునే క్లిప్పులు పెద్దవి ఉంటాయి, వాటికి కూడా మంచి క్లాతులు పెట్టి కుట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూసారు, ఇది ఇది కొంచెం పెద్ద క్లిప్ అనమాట. దీని లోపల స్టోన్లు కూడా ఉన్నాయి, మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. లైట్గా క్లిప్ ఇది. ఇంకా అసలు ఏం ఇబ్బంది కాదు మనకి, ఎలాగా ఏ రంగు కావాలంటే ఆ రంగు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, ఇదిగోండి, ఇది ఒక రకం, రకరకాలుగా మల్టీ కలర్ అనమాట. ఇలా చేసి పిల్లలు పెట్టేయండి, చాలా అందంగా ఉంటుంది జుట్టుకి. అల్లుకోకుండా చక్కగా అలా పెట్టుకుంటారు చూసారా, అలా పెట్టుకుంటే చాలా అందంగాను చూడడం కూడా బాగుంటుంది అన్నమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.